మేము 3 గంటలకి ఇక్కడికి వచ్చామండి డెత్ సర్టిఫికెట్కి సబ్మిట్ చేయడానికని. కానీ ఆఫీస్ మూస్తుంది. ఇతను వచ్చి ఫోన్ చేశారు అధికారికి. ఫోన్ చేస్తే అతను చాలా రూడ్గా మాట్లాడారు. మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనేసి. అది ఫోన్ కూడా చాలాసార్లు కట్ చేస్తారు ఫోన్ మాట్లాడుతుంటే, అది పద్ధతి కాదు.
అవును సార్, నేను చెప్పింది కూడా నిజమే. నేను కూడా ఆ టైంకి వచ్చాను. సేమ్ అప్పుడు కూడా కాల్ చేస్తున్నా సరే 3 డేస్ 3 టైమ్స్ కాల్ చేశారు. అయినా సరే పక్కన సార్ మాట్లాడుతూ కట్ చేస్తున్నారు. అది పద్ధతి కాదని నేను కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
నేను నెల రోజులు బట్టి తిరుగుతున్నానండి. మా మామగారు చనిపోయారు డెత్ సర్టిఫికేట్ కోసం. ఆ పేపర్ కావాలి, ఈ పేపర్ కావాలని తిప్పుతున్నారు తప్ప అధికారులు అసలు స్పందించట్లేదు, టైంకి ఉండట్లేదు. నాకు టైం కావదు, డ్యూటీలో మానుకొని రావాలంటే వీళ్ళు డ్యూటీలు సరిగ్గా చేయట్లేదు. కొన్ని ఏదైనా చేద్దామన్నా సరే ఎవరు స్పందించట్లేదు. మీరు దీన్ని యాక్షన్ తీసుకొని కంప్లైంట్ సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాను.
మేము 3 గంటలకు వచ్చామండి. మీరు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, మీరు ఏం చేసుకుని చేసుకోండి, మీకు నచ్చినట్టు చేస్తూ వెళ్ళండి, చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి, మాకేం వచ్చిన భయం ఎట్లేదు, మా నచ్చినప్పుడు వస్తాం నచ్చినట్టు వెళ్తాం అంటున్నారండి.
సీతంపేట టౌన్ నుండి వచ్చామండి. తెల్లవారు 11 గంటలకు ఫోన్ చేస్తే 3 గంటలకు రమ్మన్నారు. 3 గంటలకు వస్తే ఇక్కడికి వచ్చేసరికి అధికారి లేరు, ఎవరు లేరు. ఫోన్ చేస్తే సార్ వచ్చి ఫోన్ చేసి మాట్లాడేసరికి అతను అసభ్యంగా మాట్లాడి, మాకు నచ్చినప్పుడు వస్తాం, నచ్చినప్పుడు తీస్తాం, మాకు మీరు చెప్పడం ఏంటి అనుకొని అతనికి అసభ్యంగా అతనితో మాట్లాడారండి.
ఇదండి విన్నారు కదా, బాధితులు ఎంతో దూరం నుంచి వచ్చి ఎవరిని అడగాలో తెలియక ఏం చేయాలో తెలియక ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తుంటారు. ఇది కట్టేసి ఉంది, ఎవరిని అడగాలో తెలియదు. బాధిత సంబంధిత అధికారికి ఫోన్ చేస్తే ఏం చేస్తారో చేసుకుని ఏం పీక్కుంటూ పీక్కుని అనేసి ఆయన వైసీపీ మొత్తం వీడట్లేదు. ఆయన వైసీపీ ప్రభుత్వం ఇంకా అలా నిద్రపోతున్నారు. ఇది పద్ధతి కాదు. ఏ అధికారి అయినా సరే ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల కోసమే విధులు నిర్వర్తించాలి. దయచేసి ఇప్పటికైనా సరే ఆ జీవీఎంసీ ఇన్స్పెక్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి కమిషనర్ గారిని, జోనల్ కమిషనర్ గారిని, జిల్లా కలెక్టర్ వారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు.